Hello, hi friends, welcome back to Shreika's Mini World. ఈరోజు మన కిచెన్లో మనం ఎంతో రుచికరమైన ఆలు చెన్న మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, ఒక కప్పు కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని, ఇలా కలిపిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆలు ముక్కలను వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక అందులో పసుపు, కారము, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకొని నానబెట్టుకున్న శనగలు వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక ఇందులో మనం టమాటో పేస్ట్, కొంచెం ఉప్పు వేసుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు వీటిని మగ్గనిద్దాం. ఇలా మగ్గాక ఇందులో ఒక 1.5 కప్ వాటర్ వేసుకొని వీటిని కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్లో కుక్ చేస్తున్నా కాబట్టి విజిల్ పెడుతున్నాను. ఒక 6 విజిల్ వచ్చే వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయ్యాక మూత తీసి చూసి అందులో కొత్తిమీర వేసి ఒకసారి ఇలా కలుపుకుందాం. అంతే, చూడండి, వేడి వేడి ఆలు చెన్న మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చూస్తేనే నోరూరిపోతుంది కదా, తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో, చపాతీలో, పూరీలో తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.